హ్మ్. ప్రవీణ్.
సార్ <chuckles> సార్ అయితే ఇప్పుడు మామూలుగా ఆహ్, ఒపీనియన్స్ అంటారు కదా సార్.
ఓకే. ఎదుటి వ్యక్తుల మీద లేకపోతే ఆ!
వాళ్ళ ఆ! ఆ! హ్మ్. ఆ! ఆ!
సమాజంలో ఉండే విషయాల మీద ఒపీనియన్స్ ఉంటాయి.
ఆ! ఒపీనియన్స్. Okay sir.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఒక వ్యక్తి బాధపడతాడు సార్.
అవును.
ఆ బాధకు కారణము ఎదుటి వ్యక్తియా?
హ్మ్. హ్మ్.
ఎదుటి వ్యక్తులా? ఆర్ హ్మ్.
హ్మ్. హ్మ్.
లేదు తన ఒపీనియన్సా?
తానా. తన. హ్మ్.
తానా?
హ్మ్. హ్మ్.
అంతే కదా సార్.
అవును. ఇప్పుడు జనరల్‌గా ఎట్లుంటాయి అంటే, మనం పుట్టినప్పటి నుంచి మనకు కొన్ని అభిప్రాయాలు ఏర్పడతాయి.
సార్. Okay sir.
ఏంటి అభిప్రాయాలు? ఆహ్, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండొద్దు.
ఆ! ఓకే.
నడవడిక, ప్రవర్తన, శీలము ఇట్లాంటి మాటలుంటాయి.
అవును.
గుణము ఇట్లాంటివి ఉంటాయి.
గుణం ఉంటాయి.
ఆ! ఇవన్నీ ఆ!
అంటే మన కుటుంబ నేపథ్యమో, చుట్టూ పరిసరాల ప్రభావమో, ఫ్రెండ్సో దానిలో మనము కొన్ని పాజిటివ్‌గా, కొన్ని నెగెటివ్‌గా ఫీడ్ అయిపోతాయి.
ఆ! యెస్.
హ్మ్.
ఇదే మంచిది అనుకుంటాం మనం.
అదే మంచిదని అనుకుంటాం.
ఉదాహరణకు కాకరకాయ తినడం మంచిది అని ఒకళ్ళనుకుంటారు.
హ్మ్.
ఆ!
హ్మ్.
సోరకాయ తినడం మంచిదని ఒకళ్ళనుకుంటారు.
ఆ! ఓకే.
కాకరకాయ తిన్నోడే మంచోడనేది ఇగ నా అభిప్రాయం.
ఓకే. అంటే దీన్ని మరీ కాకరకాయ కాదు గానీ నాన్ వెజ్ చెప్పుకుందాం సార్.
<laughs> అదే.
Non veg.
ఆ!
ఆహ్, ఆహ్, హ్మ్.
ఒకళ్ళు వెజిటేరియనే మంచిదంటారు.
ఆ! ఇప్పుడు నాన్ ఇప్పుడు మీరేందంటే ప్యూర్ వెజిటేరియన్ అయితే ఏమంటారంటే, మనిషన్నోడు వెజిటేరియనే తినాలే.
ఒకళ్ళు <laughs> ఆ! ఆ!
నాన్ వెజ్ తినొద్దు.
తినద్దు.
నాన్ వెజ్ తింటే అసలు మనుషులే కాదు అని అంటారు.
అంతే. అంటాం.
లేదు రెగ్యులర్‌గా నాన్ వెజ్ తినే వ్యక్తి, ఇష్టపడే వ్యక్తి అసలు నాన్ వెజ్ తినకపోతే ఆని లైఫ్ వృధా.
నీ జన్మ వృధా అంటారు. ఆ!
మందు కూడా అంతే కదా సార్.
అవును.
తాగని వ్యక్తి ఏమనుకుంటాడు?
హ్మ్.
అసలు తాగొద్దు కదా!
హ్మ్.
దాని ద్వారా ఏమున్నది యూజు?
హ్మ్. హ్మ్.
అని అనుకుంటాడు. తాగే వ్యక్తి ఏమనుకుంటాడు, వాడు లైఫ్ వృధా చేసుకుంటాండు.
అవును. అవును.
ఆహ్, తాగితే కదా వానికి తెలిసేది.
ఆ! వీడు ఎంజాయ్ చేయలేడు.
ఎంజాయ్ చేయలేడు.
అంటారు. హ్మ్.
Okay sir.
అయితే ఇట్లాంటి అభిప్రాయాలు ఉండడం వలన ఏమైతది?
హ్మ్. సార్.
నిజంగా నువ్వు చేసేది నువ్వు చెయ్యి. నీకెవ్వరు నిన్ను అడ్డుకునే వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
కదా!
ఓకే.
నువ్వు ఒకటి అనుకుంటావు, నువ్వు చేస్తా ఉంటావు. నువ్వు నాన్ వెజ్ ఇష్టం కాబట్టి నువ్వు నాన్ వెజ్ ఇష్టమే, నీకు తిను.
అవును. అవును.
కానీ <clears throat> ఎవరైతే నాన్ వెజ్ తినరో వాళ్ళందరూ మూర్ఖులు అనుకోవడము, లేకపోతే వాళ్ళు ఏదో కోల్పోతున్నారు అనుకోవడము, లేకపోతే వాళ్ళని ఇటు మార్చాలనుకోవడము కదా!
హ్మ్. హ్మ్. అవును. అవును. మార్చాలనుకోవడం. అంతే సార్.
ఇగో ఇక్కడ సమస్యలు ఎదురవుతాయి.
అవును.
అంటే ఈ ఈ ఒక్క తిండి విషయం అని కాదు ఇక్కడ, అభిప్రాయాలు చాలా రకాల అభిప్రాయాలు మనకు సమాజం ద్వారా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా, మన చదువు ద్వారా, అనేక విషయాల ద్వారా మనకు అభిప్రాయాలు ఏర్పడతాయి.
అంటే మన జనరల్‌గా అభిప్రాయాలు. అంతే సార్. అంతే. అవును. ఏర్పడతాయి.
మన అభిప్రాయమే సరైంది అనుకోవడమే సమస్య.
అయితే ఇక్కడ ఒక విషయం ఉంటది సార్.
ఉమ్,
అయితే నీకు నువ్వు కొన్ని మంచి అనుకున్నావు.
హ్మ్.
కొన్ని చెడు అనుకున్నావు.
అవును.
ఆ మంచికి మంచి అనుకునే విషయాలకు అనుకూలమైన వ్యక్తులు కొద్దిమంది వ వస్తారు.
ఉంటారు. అవును.
ఉంటారు. ఆ చుట్టూ ఉన్న ఊళ్ళోనో ఆ ఊరే అనుకుందాం సార్.
ఉంటారు. అవును. అవును. నీకు మద్దతిచ్చే వాళ్ళు కొందరుంటారు.
ఆ ఊళ్ళో ఉంటారు సార్. నీ అభిప్రాయాలకు వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని చెడు వ్యక్తులని ఒక ముద్రేస్తాం.
హ్మ్. ఏస్తావు.
అంటే వీళ్ళు మంచి వ్యక్తులంటాం. వీళ్ళు చెడు వ్యక్తులు అని అంటాం.
అవును.
కానీ యాక్చువల్‌గా మూలం ఎక్కడుందంటే మన లోపటున్న అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో మంచి అనుకున్న అభిప్రాయాలకు అనుకూలంగా ఉన్న వ్యక్తులు మంచి వ్యక్తులయ్యారు.
హ్మ్. అవును.
చెడు అన్న అభిప్రాయాలకు అనుకూలంగా ఉన్న వ్యక్తులు చెడు వ్యక్తులయ్యారు.
అందరూ చెడ్డ వ్యక్తులయ్యారు.
ఇప్పుడు ఈయనకు అరే!
హ్మ్.
ఈయనకు చెడు ఈయనకు ఈయన నచ్చని వ్యక్తులు ఉన్నారు ఊళ్ళో అని తీసుకొచ్చి కరీంనగర్‌లో తీసుకొచ్చి ఏసినాం సార్.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! వేస్తే అవును.
ఏస్తే కొద్ది రోజుల వరకు ఏ సమస్య ఉండదు.
మళ్ళా తయారైతది.
మళ్ళీ కొన్ని సంవత్సరాలు ఒక సంవత్సరం వరకు ఏమైతది?
అవును.
మళ్ళీ అరే! ఈళ్ళు నాకు నచ్చే వ్యక్తులురా మనోళ్ళు.
ఆ!
వీళ్ళు పలానోడు, పలానోడు అస్సలు ఏమాత్రం నచ్చతలేరు.
హ్మ్.
వాళ్ళతోని పెద్ద సమస్య అయి కూర్చుందని అంటారు.
రైట్. అంటే ఏంటిదిప్పుడు ఇక్కడ?
సరే ఇంకొక విషయం.
హ్మ్. హ్మ్.
ఈయన పాపం ఇక్కడ నచ్చతలేరు. ఇండియాలోనే ఎవ్వరు నచ్చతలేరు.
<chuckles> ఆ!
తీసుకెళ్ళి ఓ న్యూజిలాండో, ఆస్ట్రేలియానో తీసుకుపోయి ఏసినాం సార్.
<chuckles> అక్కడేత్తారు. ఆ!
అక్కడికెళ్ళినా మళ్ళీ ఏమంటాడు ఓ మూడు, నాలుగు ఏండ్లకు వీళ్ళు మనోళ్ళు, వీళ్ళు వీళ్ళు నచ్చతలేరు అని మళ్ళీ చెప్తాడు సార్.
యెస్.
అంటే ఆయన ఊళ్ళో ఉన్నా, సిటీలో ఉన్నా, ఫారెన్ పోయినా, ఎక్కడికైనా ఈయనకు నచ్చని వ్యక్తులు అనేటోళ్ళు ఖచ్చితంగా ఉంటారు.
హ్మ్. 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 ఉంటారు.
ఎందుకుంటారు?
ఎందుకు?
<chuckles>
ఎందుకుంటారు? అంటే నువ్వు కొన్ని స్థిరమైన అభిప్రాయాలు పెట్టుకున్నావు.
అవును.
ఆ!
అవును.
మనిషి ఖచ్చితంగా ఇట్లనే నడవాలే, ఇట్లనే కూర్చోవాలే, ఇట్లనే తినాలే, ఇదే తినాలే, ఈ ఈ మతమే గొప్పది, ఈ కులమే గొప్పది, ఈ ప్రాంతమే గొప్పది, ఈ చెట్టే గొప్పది.
ఆ! అవును. సార్. సార్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఏ దాన్ని తీసుకున్నా గాని కొన్నింటిని తన అభిప్రాయాలు తనకిష్టమైన వాటినే ఇంకా ఫైనల్ అనుకోవడం.
హ్మ్. అవును. అవును. అవును.
లేదంటే తనకు ఒక భావజాలం ఏదన్నా వెనుక ఉందనుకో, అదే గొప్పది అనుకో.
ఉన్నది. అదే గొప్పది అనుకోవడం.
వాళ్ళు చెప్పిన విషయాలే గొప్పయి అనుకోవడం.
అవును. అవును.
ఇవన్నీ ఏం చేస్తాయంటే నిన్ను సెపరేట్ చేస్తాయి.
అవును. అవును సార్. అవును.
సెపరేట్ చేసినప్పుడు ఏమైపోతదంటే నీకు పరంగా ఉన్నదంతా నీకు భయాన్ని కలిగిస్తది.
అవును.
కదా! లేదంటే నీకు ద్వేషాన్ని కలిగిస్తది.
అవును.
రెండే. అయితే భయం కలుగుతది.
అవును. హ్మ్.
అంటే అది కాబట్టి ఏం చేయాలి? దాన్ని కూడా ఇలా కలుపుకోవాలని చూస్తావు నువ్వు.
అవును.
వాళ్ళు కూడా నా లెక్కనే మారిపోవాలని అనుకుంటావు.
మారిపోవాలి అని అనుకుంటాడు.
మా <clears throat> హ్మ్.
కానీ ఈయన ఎవరైతే మారిపోవాలని అనుకుంటాండో అవతల వ్యక్తి కూడా ఏమనుకుంటున్నా ఏమనుకుంటాడు అంటే వీడెప్పుడు మారుతాడు?
హ్మ్. <laughs> ఆ!
వీడు మారాలని తను కూడా అనుకుంటాడు సార్.
అవతలోళ్ళు కూడా అనుకుంటారు కదా! సేమ్.
అనుకుంటాడు.
సేమ్. సేమ్.
ఇది ఈయన ప్రపంచం అయితే అయి అది ఆయన ప్రపంచం.
కరెక్ట్. కాబట్టి ప్రతి వ్యక్తి ఒక సొంత ప్రపంచాన్ని నిర్మించుకున్నప్పుడు కదా!
ఆ!
అందరూ నా ప్రపంచంలోకే రావాలని నువ్వనుకుంటే, మిగతా వాళ్ళు కూడా తమ ప్రపంచంలోకి రావాలని అనుకుంటారు.
ఆ! రావాలనుకుంటారు.
కాబట్టి నీ ప్రపంచం నువ్వు నిర్మించుకోవడం తప్పు కాదు.
కాదు.
నీ అభిప్రాయాలు నీకు ఉండడం అసలే తప్పు కాదు.
కాదు.
కానీ ఇతరులకు అభిప్రాయాలు ఉండొద్దనడము, ఇతరుల అభిప్రాయాల్ని గౌరవించకపోవడము, నా అభిప్రాయమే మంచిది అనుకోవడము, ఇది నీకు సమస్యల్ని తెచ్చిపెడతది.
అవును. హ్మ్. అవును. అందుకే సార్ ఇప్పుడు అంటారుగా నా కులమే గొప్ప అంటాడు.
హ్మ్. యెస్.
నా మతమే గొప్ప అంటాడు. నా ఊరే గొప్ప.
హ్మ్. అట్లా.
లేదంటే నేను చేసే ఉద్యోగమే గొప్ప.
హ్మ్.
హ్మ్. లేదంటే నా పిల్లలే గొప్ప.
అవును.
అన్నీ నాది, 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 నాది.
హ్మ్.
అంటే ఇది ఈయన అభిప్రాయం మాత్రమే ఇది.
అవును. ఇప్పుడు ఇక్కడ ఒకటి గొప్పది, ఒకటి తక్కువది అనేది ఏది లేదసలు.
లేదు కానీ లేదు కానీ తను అనుకుంటాండు కదా సార్.
సృష్టిలోనే లేదు ఆ విషయం. ఆ! హ్మ్. ఇప్పుడు ఒక ఇప్పుడు అందమైన ముఖము, లేకపోతే అందమైన హ ఏంటి బాగా ఒక హైట్ యో ఈ హైట్ ఉంటేనే కరెక్టు.
హ్మ్. <chuckles> అవును సార్.
ఆ! ఆహ్, ఇట్లా ఫేస్ ఉంటేనే కరెక్టు.
అవును. అవును.
ఆ!
హ్మ్.
ఈ రంగు ఉంటేనే మంచిది. ఇవన్నీ ఏం చేస్తాయంటే నిన్ను నిజానికి నువ్వు అనుకునేటువంటి ప్రపంచ ప్రపంచంలో లక్షలాది విషయాలున్నాయి.
అవును.
నువ్వు ఒక పది విషయాలని నిర్ధారించుకున్నావు.
అవును.
కదా! మిగతా దీనికి భిన్నమైనటువంటి లక్షలాది విషయాల పట్ల నీకు విముఖత ఏర్పడతది.
అవును సార్. అవును.
రోత ఏర్పడతది.
అవును సార్.
దాని వలన నీ జీవితం అసహ్యంగా తయారైతది.
అవును సార్.
నువ్వు దేన్ని సహించలేవు.
మనము అంతే సార్.
ఆ!
మనం ఏ విషయాన్నైనా మనము ఒక స్థిరమైన అభిప్రాయాలు ఏర్పరుచుకోవద్దు సార్.
హ్మ్.
మనం ఆనందంగా ఉండాలంటే.
అదే. అదే. అంటే అభిప్రాయాలు ఏర్పరచుకోవడం ఒక ఎత్తయితే, మిగతాయన్నీ చెడ్డవనుకోవడం ఇంకొక ఎత్తయితది.
స్థి స్థి ఆ! అంటే లేదు సార్. ఇప్పుడు, ఇప్పుడు ఈ మూమెంట్‌లో ఒకటి విషయం జరుగుతాంది సార్.
ఆ!
ఇప్పుడు మనం ఈ టైంకి ఒక వీడియో రికార్డ్ చేస్తున్నాం సార్.
అవును.
ఇప్పుడు ఈ రికార్డ్ అయిపోయిన తర్వాత, ఈ వీడియో అద్భుతంగా వచ్చింది.
ఆ!
ఇది బాగుంది అని నేను ఒక ఒపీనియన్ గనుక క్రియేట్ చేసుకుంటే, నెక్స్ట్ ఒక చేసే వీడియోను మళ్ళా దీన్ని పోల్చుకుంటా సార్.
ఆ! అని అనుకున్నాం అనుకో. అవును. అవును.
మళ్ళా నాకు సఫరింగ్ స్టార్ట్.
అవును.
ఇది జరిగింది. ఇది అయిపోయింది. అంతే. ఇప్పుడు మామూలుగా అంటారు కదా సార్, ఎటైనా టూర్ పోయేస్తే, ఏ పోయిన సంవత్సరం పోయిన టూరు ఎక్సలెంట్ జరిగింది.
హ్మ్. హ్మ్. అవును.
మొన్న పోయిన టూర్ అసలు ఏం మంచిగా అనిపియలే అంటారు.
అదే.
కారణం ఏందంటే పోయిన సంవత్సరం జరిగినటువంటి ఒక టూర్ మీద ఒక ఒపీనియన్ పెంచుకున్నారు సార్.
హ్మ్.
చాలా మంచి ఒపీనియన్ పెంచుకున్నారు.
ఇప్పుడు ఆ!
ఇప్పుడు జరిగిన టూర్ మీద ఏమైతుంది పోలిస్తే ఇది బాలేదనిపిస్తది.
బాధ అనిపిస్తది మళ్ళా.
బాధనిపిస్తది.
అందుకే ఇప్పుడు మనం చూడు చాలామందికి తాము చిన్నప్పటి విషయాలు బాగా గుర్తుంటాయి.
ఆ! ఆ! ఆ!
వాటినే గొప్పయి అనుకుంటారు.
వాడియే గొప్పయి అనుకుంటారు. అవును.
కారణం ఏంటిది అంటే చిన్నప్పుడు వాళ్ళకి ఇంత ప్రపంచం లేదు.
లేదు.
ఒక చిన్న ప్రపంచంలో ఉన్నారు.
అవును. అవును.
ఆనాడు మా అమ్మ వండిన కూర అద్భుతంగా ఉన్నది.
ఆ! అది. <chuckles>
సేమ్ ఇప్పుడు నువ్వు మళ్ళీ అట్లా వండు అని అంటాం అనుకో మనం. అది సాధ్యమైతదా?
అవునవును.
అప్పటి మనిషివి నువ్వా?
అది మ కాదు.
కాదు కదా!
కాదు.
హ్మ్.
అది అది ఒపీనియన్ మాత్రమే.
ఈ వండే మనిషి కూడా అప్పటి మని ఆ మనిషి కాదు కదా!
అవును.
సో ఎవ్రీవేర్ అంటే ప్రతి చోట కూడా నువ్వు అనుకునే, కల్పించుకునే స్థిరమైన అభిప్రాయాలు కాలక్రమంలో ఎప్పుడు మార్పు చెందుతూనే ఉంటది ప్రతీది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది స్థిరంగా ఉండదు.
స్థిరంగా ఉండదు. సరే అయితే ఇక్కడ మళ్ళీ అడిగిన క్వెషనే మళ్ళీ అడుగుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు వచ్చి తీసుకెళ్తా అనన్నాడు.
<chuckles>
తీసుకెళ్ళలే. అంటే బాధ పెట్టింది వాడా? మీ ఒపీనియనా?
యెస్. అయితే ఇప్పుడు నిజానికి మనము
లేదంటే వాడు డబ్బిస్తా అన్నాడు ఇయ్యలే.
అదే. అదే. మన ఎక్స్‌పెక్టేషన్ అది.
ఆ!
అది ఇప్పుడు నిజమే అక్కడ ఆ!
లేదు. ఆహ్, ఇంకా కొన్ని సార్.
ఆ!
ఫస్ట్ పెళ్లి కార్డ్ నాకే తీసుకొచ్చి ఇత్తడనుకున్నా. కానీ నాకియ్యలే.
అవును. అవును.
ఆహ్, ఫంక్షన్‌కెళ్తే ఫస్ట్ శాలువా నాకే కప్పుతారనుకున్నా. కానీ కప్పలే.
అవును. అవును.
వాళ్ళు గృహప్రవేశానికెళ్ళిర్రు.
హ్మ్.
ఫస్ట్ నన్నే పిలుస్తారు కావచ్చని చూసుకుంటూ చేరినా. కానీ నన్ను పిలవలే.
హ్మ్. హ్మ్.
వేరే చుట్టాన్ని పిలిచిండు.
హ్మ్.
ఆహ్, ఇంకిట్లు <chuckles> ఇట్లుంటాయి సార్.
అదే ఇవన్నీ మనకు మనంగా ఏర్పరచుకున్న అభిప్రాయాలు.
అంటే, అంటే సార్ అంటే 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 ఇవన్నీ ఎందుకు అడుగుతున్నా అంటే వీళ్ళందరూ అతన్ని ఇబ్బంది పెడతార్రా?
అదే. ఆ! కాదు. కాదు.
ఆయన ఒపీనియన్స్ ఇబ్బంది పెడుతున్నాయా?
యెస్. మనకు మనంగా ఒక హై హైప్ అంటారు దీన్ని. లేకపోతే ఇంకేదో ఒక ఎక్స్‌పెక్టేషను.
<laughs> పదం ఎక్స్‌పెక్టేషన్.
ఆ! ఇట్లాంటిది ఎదుటి వాళ్ళు మనల్ని ఇంతగా గౌరవిస్తారు.
హ్మ్.
లేకపోతే ఇంతగా మనం వాళ్ళ వాళ్ళకి చేసినాము ఏదో ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకుంటాం మనం.
సార్.
కానీ అది ఎప్పుడు కూడా కాదు.
కాదు.
ఎందుకు అంటే ఇది నువ్వేర్పరచుకున్న అభిప్రాయం.
అభిప్రాయం.
వాళ్ళ అభిప్రాయం ఏంటో నీకు తెలియదు.
తెలియదు.
ఇప్పుడు నువ్వు చిన్నప్పుడు చాలా జానీ జిగిరి దోస్తువు.
అవును.
కానీ ఇవాళ ఒక ఇరవై ఏండ్ల తర్వాత వేరే దోస్తులు ఏర్పడే అవకాశం ఉంటది కదా!
అవును. హ్మ్. అవును. అవును. అవును.
అప్పటి నీ చిన్నవా చిన్ననాటి మిత్రుడే ఇప్పుడు ఉండడు కదా!
ఉండడు.
కదా! లేదంటే మీ ఇప్పుడు అత్తనో, మామనో, సం బామ్మర్దో అడ్డ ఎవ్వలన్నా కావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు వాళ్ళ దగ్గర ఎప్పుడైతే ఓ వాళ్ళు నన్ను బాగా గౌరవిస్తారని నువ్వు ముందే ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకున్నావు. లేకపోతే ఓకే ఆయన నాకు ఎప్పుడైనా సాయం చేస్తాడు అని ఒకటి పెట్టుకున్నావు అనుకో నువ్వు.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ నువ్వు లక్ష రూపాయలు అడిగినావు.
హ్మ్.
ఇవాళ ఇయ్యలేదు.
అవును.
ఒకప్పుడు ఇచ్చిండు నిజమే.
హ్మ్.
ఇప్పుడు ఆయన పరిస్థితి ఏందో నీకు తెలియదు కదా!
తెలీదు.
కదా! అంటే ప్రతిసారి కాలం మారినా కొద్దీ మనుషుల అభిప్రాయాలు మారుతాయి, వాళ్ళ అవసరాలు మారుతాయి, వాళ్ళ నేపథ్యం అంతా మారిపోతూ ఉంటుంది.
మారతాయి. హ్మ్. అంటే సార్ హ్మ్.
హ్మ్. దానివల్ల అంటే నువ్వు పాత నువ్వు ఎన్నటి మనిషినో చూస్తున్నావు ఇవాళ.
అవును.
ఆ మనిషి ఇప్పుడు లేడు, ఆ కాలం ఇప్పుడు లేదు, ఆ సందర్భం కాదు.
లేడు. మళ్ళీ ఇంకొకటి అసలు ఆయన మనసులో ఏముందో మనకు తెలవదు కదా సార్.
హ్మ్. తెలియదు.
తెలవది. ఇప్పుడు మనం పెట్టుకున్నటువంటి ఈ ఒపీనియన్సు, ఆహ్, మన ఎక్స్‌పెక్టేషన్సు ఒకవేళ నీకు రీచ్ అయితే ఏమనిపిస్తది సార్?
హ్మ్. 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 హ్మ్.
మానసికంగా కొద్దిగా సంతోషం అనిపిత్తది అంతే.
అవును.
ఒకవేళ రీచ్ కాకపోతే మాత్రము విపరీతమైన సఫరింగ్ సార్. ఆ ప్రెజెంట్ మూమెంట్‌ని ఎంజాయ్ చేయలేకపోతాడు.
అవును. హ్మ్.
ఫంక్షన్‌కెళ్ళిండు. ఆయనకొక రకంగా గౌరవం దక్కుతదని ఆయన ముందస్తు ఒక ఒపీనియన్ పెట్టుకున్నాడు.
అవును. అవును.
ఆయనకు దొరకలే.
అవును.
దొరకకపోతే నెక్స్ట్ ఏం జరుగుతది అంటే ఆ మూమెంట్‌లో ఉండలేకపోతాడు సార్.
అవును.
అక్కడ ఉన్నంత సేపు విచారంగానే ఉంటాడు.
అవును.
బాధపడతాడు.
అవును.
ఆ ఫుడ్ కూడా సరిగ్గా తినలేడు. ఆ ఫంక్షన్‌లో అక్కడ ఏం జరిగినా దాన్ని ఆహ్, ఎంజాయ్ చేయలేడు.
స్వీకరించలేడు. అవును.
ఎళ్ళిపోతాడు. ఎళ్ళిపోయిన తర్వాత కూడా ఇంకేం జరుగుతదంటే సార్, ఇంటికొచ్చిన తర్వాత కూడా మళ్ళా చర్చ స్టార్ట్ సార్.
హ్మ్.
నేను ఫంక్షన్‌కి పిలిచిండు. నన్ను ఇట్లా నన్ను ఆహ్, నాకు గౌరవం ఇస్తాడనుకున్నా.
<chuckles> ఇట్లా అయితది అనుకోలే.
కనీసం ఆడు నన్ను ఏ పెద్దగా కేర్ చేయలే అని మళ్ళీ ఏమైతది ఇంకోసారి ఆని ఇంటికి పోను.
హ్మ్. కేర్ చేయలే. ఆ! అయితే ఇక్కడ నిజానికి నిజానికి ఆ అవతలి వ్యక్తి ఏదో బై మిస్టేక్‌లో కూడా అట్లా జరిగి ఉండొచ్చు.
ఆడే ఫంక్షన్ చేసినా పోను. అని ఇంకా శృంఖలాలు కదా సార్. ఆ! సార్. ఆ! జరగచ్చు.
అనుకోకుండా జరిగి ఉండొచ్చు.
మరి సార్ ఫంక్షన్‌కు ఐదు వందల మందొత్తే ఐదు వందల మంది ఇదే అభిప్రాయం పెట్టుకుంటే
కదా! ఆ సమయంలో వీడు మనోడే కదా అని పట్టించుకోకపోయి ఉండొచ్చు.
పట్టించుకోకపోవచ్చు. సార్ ఇప్పుడు ఐదు వందల మంది ఫంక్షన్‌కొత్తే అందరు ఇదే ఒపీనియన్స్‌తోనొత్తే వాడు చచ్చిపోతాడు సార్.
ఆ! మరి అది కాదు.
వానికున్న ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోదు. ఎందుకంటే అందరికి వన్ అవర్, వన్ అవర్ ఇయ్యాలే.
సో ఆ!
అందరికీ సరైన సమయం ఇయ్యాలే.
అవును.
అంతే కదా సార్.
అవును. అయితే ఇప్పుడు ఇక్కడ ఒకటేమో ఈ సందర్భంలో నువ్వు ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకోవడం వల్ల బాధపడ్డావు.
హ్మ్.
దాన్ని కంటిన్యూ చేసినావు అనుకో, ఆల్రెడీ అవతలి వ్యక్తి మంచోడే, నువ్వు ఆ మంచి వ్యక్తిని కూడా కోల్పోతావు.
ఆ!
ఎందుకంటే ఆ వ్యక్తి కావాలని చేయలేదు, సపోజ్ చేయలేదు, ఆయన మళ్ళీ ఎప్పుడో నీకు మంచి చేసేటోడే, కానీ నువ్వు ఇది నీ మనసులో ఏర్పరచుకొని ఆయనను దూరం చేసుకుంటూ వస్తావు.
కోల్పోతాం. అవును. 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 హ్మ్. అవును. <chuckles> అవును. అవును. అవునవునవును. అవును.
సో ఇట్లా నీకంటూ ఉన్నటువంటి మంచి సమూహము నీ ఎక్స్పెక్టేషన్స్ వల్ల దూరం అయింది.
అవును. దూరమైతది. నిజమే.
నీ అభిప్రాయాల వలన, నీ ఎక్స్పెక్టేషన్స్ వలన, నీ పూర్వ నిర్ధారణల వలన, నేనే గొప్ప అనుకోవడం వల్ల, నా అభిప్రాయాలే గొప్ప అనుకోవడం వల్ల నీకు కష్టాలు వస్తాయి, నీకు సమస్యలు వస్తాయి, నీకు ఆందోళన కలుగుతుంది, ఒత్తిళ్ళు వస్తాయి.
హ్మ్. వల్ల. హ్మ్. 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 హ్మ్.
అవన్నీ అంటే ఏంటిది ఇక్కడ? ఎప్పుడు కూడా మనమే ఫైనల్ అనుకోవడమే సమస్య. మన వైపు నుంచి చూడడమే కాదు, అటువైపు నుంచి కూడా చూడడం అలవాటు చేసుకోవాలి.
అయితే ఏదో అవునవును. చూడాలి. అవును సార్. అవును.
ఉమ్, ఉమ్,
మన ఏదో ఒక బుక్‌లో చదివినా సార్.
ఉమ్,
నువ్వు పెట్టుకున్నటువంటి
ఉమ్.
ఫాల్తు ప్రాపగాండ. ఆ కోట గోడలు బద్దలు కొట్టు అని అంటాడు.
ఎస్. ఉమ్.
ఏమంటాడంటే నేనే గొప్ప. నాకే గౌరవం ఉంది. నా కులమే గొప్ప.
అది అది నేను ఇంతటి వాడిని, నేను అంతటి వాడిని.
నా మతమే గొప్ప. నేను చదువుకున్న చదువే గొప్ప.
ఉమ్,
నేను చేస్తున్న ఉద్యోగం గొప్ప.
ఉమ్.
అందరూ నాకు గౌరవించాలి.
అవును.
మొదటి చైర్ నాకే దక్కాలి. ఫస్ట్ శాలువా నాకే కప్పాలి.
<laughs> అది
ఫస్ట్ ఫుడ్ నాకే పెట్టాలి. ఇట్లాంటి ఆహ్, ఆహ్, అట్లాంటి ఆలోచన కోట గోడలు బద్దలు కొట్టు. అప్పుడు నిజమైన నువ్వు బయటపడతావు అని అంటారు.
ఎస్,
అంటే అందరు ఇట్లే అనుకుంటే ఏం చేయ చేయలేని పరిస్థితి కదా సార్.
చేయలేం. అదే.
అంటే ఇది ఇన్నర్‌గా ఉంటది గానీ ఎవరు బయట పెట్టలేరు సార్.
ఉమ్, ఉమ్.
కొద్దిమంది సర్దుకొని ఊరుకుంటారు.
అవును అవును.
కొద్దిమంది మదన పడతారు. అంటే ఓవరాల్‌గా మీరు చెప్పేది ఏందంటే సార్, మనం చర్చించుకున్న విషయం ఏమైనా ముందస్తు అభిప్రాయాలు, ఒపీనియన్స్ పెట్టుకోవచ్చా సార్?
ఉమ్, ఉమ్. పెట్టుకోవద్దు.
హ్మ్.
అంటే అభిప్రాయాలు ఉండడం తప్పు కాదు, కానీ ఇతరుల మీద ఖచ్చితంగా ఇట్లా ఉండాలి అని అనుకోవడమే తప్పు అది.
హ్మ్. హ్మ్. తప్పు. హ్మ్.
కాబట్టి మనం ఎప్పుడూ ప్రశాంతంగా హాయిగా ఉండాలంటే వీలైనంత వరకు మన స్వీయ అభిప్రాయాలకు మనం కట్టుబడతాము, కానీ ఇతరుల అభిప్రాయాల్ని మనము ఎక్స్పెక్ట్ చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే వాళ్ళు అట్లాగే మసులుకోవాలనుకోవడం కూడా కూడదు, అనుకోకూడదు.
అనుకోకూడదు. అనుకోకూడదు. మంచిది sir. Thank you sir.
Okay okay.